హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, పెన్షనర్లకు సంబంధించి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షనర్లకు సంబంధించి మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా సెప్టెంబర్ 1 నుంచి ఇచ్చే పెన్షన్లపై కీలక ప్రకటన అయితే చేసింది ఏపీ ప్రభుత్వం. సో వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా వరకు కూడా పెన్షన్ సంబంధించి సెప్టెంబర్ 1 నుంచి అయితే కొంతమందికి పెన్షన్స్ కట్ చేయబోతున్నారు. ఎందుకు ఏమిటి అనే వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో కంప్లీట్ చూడండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి పెన్షన్లకు సంబంధించి ముఖ్యమైన ప్రకటన అయితే చేశారు. ఇక సెప్టెంబర్ 1 నుంచి ఇచ్చే పెన్షన్లో చాలా మందికి పెన్షన్స్ అయితే కనుక కట్ అవ్వబోతున్నాయి. ఎందుకు ఏంటి అని చూసుకున్నట్లయితే చాలా వరకు కూడా బోగస్ సర్టిఫికెట్లతో పెన్షన్లు పొందేవారి ప్రయత్నాన్ని అయితే అడ్డుకోవాలని చెప్పేసి మంత్రి ప్రకటన అయితే చేశారు. అలాగే అర్హత ఉన్న అందరికీ కూడా పెన్షన్లు అయితే అందించాలని ఆయన అయితే అధికారులకు సూచించారు. ఎవరైతే అర్హత ఉందో వారందరికీ కూడా పెన్షన్లు అందాలి, బోగస్ సర్టిఫికెట్లతో పెన్షన్ పొందే వారు అందరి పెన్షన్లు కూడా తొలగించబోతున్నారని అయితే చెప్పారు. ముఖ్యంగా ఈ బోగస్ పెన్షన్ల పంపిణీకి అయితే అడ్డుకట్ట వేయాలని అయితే ఆయన వ్యాఖ్యానించారు. ఎవరైతే బోగస్ సర్టిఫికెట్లతో పెన్షన్లు తీసుకుంటున్నారో వారందరినీ కూడా ఇప్పుడు గుర్తించి చర్యలు తీసుకునేందుకైతే సిద్ధమవుతున్నారు. ముఖ్యంగా చూస్తే విభిన్న ప్రతిభావంతులు, అలాగే వయోవృద్ధులు, ట్రాన్స్జెండర్స్పై సంక్షేమంపై అమరావతి సచివాలయంలో అయితే కనుక మంత్రి అధికారులతో సమీక్షించారు. ముఖ్యంగా దివ్యాంగులకు బ్యాటరీ ట్రైసైకిల్ ఇచ్చేందుకు కూడా ప్రణాళిక రూపొందించాలని, అదేవిధంగా ట్రాన్స్జెండర్లకు సంబంధించి కూడా ప్రత్యేకంగా రేషన్ కార్డు ఇచ్చే అంశాన్ని కూడా పరిశీలిస్తామన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు అయితే అందజేస్తామన్నారు. ఇక ముఖ్యంగా పెన్షన్లకు సంబంధించి చూసుకుంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా మంది వరకు కూడా బోగస్ సర్టిఫికెట్లతోటే ఈ పెన్షన్లు అయితే తీసుకుంటున్నట్లు అధికారులు గుర్తించారని చెప్తున్నారు. గ్రామీణ ఉపాధి పథకం హామీలో భాగంగా సామాజిక తనిఖీలు అయితే చేపట్టిన కార్యక్రమంలో బోగస్ సర్టిఫికెట్ల ద్వారా దివ్యాంగ పింఛన్ పొందుతున్నట్లుగా తేలింది. మనందరికీ తెలుసు, ఈ మధ్య కాలంలో దివ్యాంగ పింఛన్ అయితే కనుక చాలా వరకు రెట్టింపు చేశారు. గతంలో ఇచ్చే 3,000 రూపాయలను 6,000 రూపాయలకి అయితే చేశారు ఈ దివ్యాంగ పింఛన్లు ఏవైతే ఉన్నాయో. సో ఈ బోగస్ సర్టిఫికెట్లతో ముఖ్యంగా ఎక్కువ మంది దివ్యాంగ పింఛన్లు అయితే పొందుతున్నట్లుగా ఇప్పుడు అధికారులు అయితే గుర్తించడం జరిగింది. సో ఎక్కువ మంది చాలా వరకు చెవుడు ఉన్నట్లుగా దొంగ సర్టిఫికెట్లు పొంది పెన్షన్ తీసుకుంటున్నట్లయితే గుర్తించారు. గతంలో కూడా ఒక 2-3 ఆర్టికల్స్ కూడా వచ్చాయి. ఎక్కువ మంది చెవుడు ఉన్నట్లుగా ఈ సదరం సర్టిఫికెట్లు, దివ్యాంగ సర్టిఫికెట్లు అయితే చెవుడు ఉన్నట్లుగా డాక్టర్లను మేనేజ్ చేసి సర్టిఫికెట్లు తీసుకొని ఇప్పుడు ఆ సర్టిఫికెట్లు పొంది ఆ సర్టిఫికెట్ల ద్వారా గత కొంతకాలంగా దివ్యాంగ పింఛన్లు అయితే పొందుతున్నారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పింఛన్లు రెట్టింపు కూడా చేయడం జరిగింది. సో ఇప్పుడు ఏంటంటే ప్రభుత్వం అర్హత ఉన్నవారికి మాత్రమే ఇవ్వాలి తప్ప ఇలా దొంగ సర్టిఫికెట్లతో ఎవరైతే పెన్షన్ పొందుతున్నారో వారందరినీ గుర్తించి ఈ పెన్షన్లు అయితే రద్దు చేస్తామంటున్నారు. ఈ గ్రామీణ ఉపాధి పథకం హామీలో భాగంగా సామాజిక తనిఖీలు చేపట్టినప్పుడు చాలామంది దొంగ సర్టిఫికెట్ల ద్వారా దివ్యాంగ పింఛన్ పొందుతున్నట్లు తేలింది. కొంతమంది చెవుడు ఉన్నట్లు ఈ సర్టిఫికెట్లు పొంది పింఛన్ తీసుకుంటున్నట్లుగా అధికారులు గుర్తించారు.
ఈ సామాజిక తనిఖీల్లో భాగంగా తనిఖీలు చేస్తూ ఉండగా వీరంతా సాధారణ వ్యక్తులాగే మాట్లాడడం, పనులు చేసుకోవడం ఇవన్నీ చేస్తున్నారు. సర్టిఫికెట్లు చూపించమని అనగా వారందరూ కూడా నిరాకరించడం జరిగింది. సో అప్పుడైతే అధికారులకు అనుమానం వచ్చి ఈ బోగస్ పింఛన్ లబ్ధిదారులుగా తేల్చారు. ఈ క్రమంలో అధికారులన్నీ ఈ బోగస్ సర్టిఫికెట్లు, ఈ దొంగ సర్టిఫికెట్లపై ఈ విషయాన్ని అయితే సీరియస్గా తీసుకున్నారు. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే 8 లక్షల మంది దివ్యాంగ పింఛన్లు అందుకుంటున్నారు. అందులో చాలామంది అయితే అనర్హులు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. ఇంచుమించుగా ఎక్కువ శాతం మందికి ఎవరికైతే అనుమానం ఉందో వారందరికీ కూడా ఇప్పుడు మళ్ళీ ఈ వైకల్య పరీక్షలు తిరిగి దివ్యాంగ వైకల్య పరీక్షలు అయితే కనుక చేయాలని నిర్ణయించినట్లుగా చెప్తున్నారు ప్రభుత్వం. ఎవరైతే ఈ పరీక్షల్లో మళ్ళీ దొంగ సర్టిఫికెట్లను తేల్తో వారి మీద చర్యలు తీసుకునే అవకాశం ఉందని కూడా చెప్తూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎలాంటి సర్టిఫికెట్ల మీద ఎవరైతే పెన్షన్ పొందుతున్నారో వారందరికీ కూడా ఇప్పుడు షాక్ అనేది చెప్పుకోవాలి. సో సెప్టెంబర్ 1 లోపు ఈ యొక్క చెకింగ్ అయితే చేసి ఎవరైతే దొంగ సర్టిఫికేట్లో పెన్షన్ పొందుతున్నారో వారందరి పెన్షన్లు తొలగించడమే కాక చర్యలు తీసుకునే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్. వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే అర్హత ఉన్న వారికి మాత్రమే, నిజమైన అర్హత ఉన్న వారికే పెన్షన్ పొందాలి. దొంగ సర్టిఫికెట్లతో పెన్షన్ పొందేవారిని వెంటనే గుర్తించి చర్యలు తీసుకుంటామని అయితే చెప్తూ ఉన్నారు.